హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నా పేరు Vikram from Vikram Realestates. Welcome to No Apps channel. So ఇప్పుడు మనం చూడబోతున్నది ఫోర్ సెంట్స్ బిట్ అండి. నాలుగు సెంట్ల బిట్ ఇది. ఇది మనకు ఓం శాంతి నగర్ అంటారు కదా, యాక్చువల్గా అది ఓం శాంతి నగర్ కాదు, వైఎస్ నగరు, వివేకానంద నగర్ అవి అంటారు అవి. కానీ ఓం శాంతి అనే టెంపుల్ ఆడ ఉండడం వల్ల దానికి అలా పిలుస్తూ ఉంటారనమాట. సో మనకు ఆ ఏరియాలో ఈ ఫోర్ సెంట్స్ బిట్ ఉండదండి. అంటే near to R T C bus stand, court, shopping malls, schools, ఇంకా రకరకాల సదుపాయాలతో ఉంటుందండి ఇది. Railway station, near to railway station. So ఇది ఒక సెంటు ఇరవై రెండు లక్షలు, అంటే ట్వంటీ టూ ల్యాక్ చెప్తుంటున్నారు. ఇది గమనించండి, ఫోర్ సెంట్స్ బిట్ అనమాట. ఇంకా దారులన్నీ బాగానే ఉంది, క్లియర్ టైటిల్. సో మన వాళ్ళకి ఎవరికైనా కావాలంటే దయచేసి నాకు కాల్ చేయండి, లేకుంటే వాట్సాప్ చేస్తే సరిపోతుంది డీటెయిల్స్ కోసం. సో ఇంకా పూర్తిగా డీటెయిల్స్ ఏముండదండి. మంచి బిట్టు, దగ్గరగా టౌన్లో దగ్గరగా ఉండే బిట్ ఇది. ఇది విషయాలండి. కొత్త బస్ స్టాండ్, రైల్వే స్టేషన్, ఇంకా కాలేజీలు, స్కూల్స్, సూపర్ మార్కెట్లు అన్నీ నియర్ బై ఉంటుంది. ఇదండి దీని పూర్తి వివరాలు. ఫ్రెండ్స్, ఆ వీడియో చూస్తున్న వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇతరులకు కూడా రికమెండ్ అయ్యేటట్టుగా మనం వీడియో చూసిన వెంటనే తంబు ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే సరిపోతుంది, మిగతా వాళ్ళకు కూడా వెళ్తుంది. ఇది రోడ్స్ అండి, ఆ రోడ్స్ చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా ఉంటుంది. ఈ స్ట్రీట్ కొత్తగా పడింది కాబట్టి కొన్ని ఏళ్ళ కిందటనే, అంటే కొన్ని ఏళ్ళ కిందట కొన్నే ఈ ఓం శాంతి నగర్లో అన్నిటికన్నా ఇది కొద్దిగా లాస్ట్లో ఇది చేశారు, రోడ్డు వేశారు కాబట్టి కొద్దిగా వెడల్పుగా ఉంది రోడ్డు కూడా. Thank you friend, thank you for watching. Share, like, subscribe.